పెళ్లి కాకముందు హీరో రాఖీలాగా తయారు కావాలనుకున్నాను. ఇక నాకు ఫైటింగ్లు అంటే మహా ఇష్టం. బ్రూస్లీ లాగా తయారనుకున్నాను, జాకీ చాన్ లాగా ఎన్నెన్నో అనుకున్నాను. దానికోసం కసరత్తు కూడా చేశానండోయ్. జిమ్కి వెళ్ళాను, ఎక్సర్సైజ్ చేశాను, వెయిట్ లిఫ్టింగ్ చేశాను, రన్నింగ్లు చేశాను, అబ్బో ఎన్నెన్నో చేశాం. చివరికి నేను నాలాగనే ఉండిపోయాను. ఒక్కసారి పెళ్ళయిందంటే గోడకు కొట్టిన పిడికలాగా తయారైపోయింది. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇలా Rocky స్టాచ్యూ ముందు వాళ్ళలాగా పోజులు ఇచ్చి ఫోటోలు దిగడానికి తప్ప దీనికి పనికిరాకుండా అయిపోయినాం. ఇది అందరి ఆలోచనలు ఇట్నే ఉంటాయి. కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ కారు. సర్లేండి, ఈరోజు టాపిక్ గురించి మనం మాట్లాడదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అమెరికాలోని పెన్సిల్వేనియా రాష్ట్రంలో Philadelphia సిటీ నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అంటే ఒక్క పాయింట్ మాత్రమే ఇక్కడ ఒక philadelphia art museum. ఇప్పుడు మీ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఇది philadelphia art museum. అయితే నేను పెన్సిల్వేనియా రాష్ట్రంలో దాదాపు 15 సంవత్సరాలు పైగా ఉన్నాను, కానీ ఈ బిల్డింగ్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు. అంటే ఇది సిటీ సెంటర్లో ఉంటుంది. సో నేను ఈరోజు మా పిల్లలతో కలిసి ఇక్కడికి వచ్చాను. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఒక కింగ్ గుర్రం మీద ఉండటం, ఈ యొక్క స్టాచ్యూస్ అనేటివి కూడా ఈ Philadelphia museum art ముందు ఉంటాయి. అసలుకు ఈ Philadelphia ఆర్ట్ మ్యూజియంలో మన భారతదేశానికి సంబంధించినటువంటివి చాలా ఉన్నాయి. అవేంటివో నేను ఈరోజు మీకు చూపించబోతున్నానండి.
So this is the Philadelphia art museum అండి. ఇందులో మన భారతదేశానికి సంబంధించినటువంటి కళాఖండాలు చాలా ఉన్నాయి. మన టెంపుల్స్ విధానము, టెంపుల్స్లో ఉన్నటువంటి పిక్చర్స్ కూడా చాలా కనిపిస్తాయి. సరే, లోపలికి వెళ్దాం పదండి, నేను చూపిస్తాను. ఈ ఆర్ట్స్ మ్యూజియంకు ఎదురుగానే అసలైన మెయిన్ Philadelphia టౌన్ మీకు కనిపిస్తుంది. It's downtown. So as you see in every town, tall buildings. And దీనికి ఎదురుగానే చూడండి, ఇక్కడ ఒక రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డుగా మనం స్ట్రైట్గా వెళ్తే సిటీ హాల్ కనిపిస్తుందండి. సో ఇది మధ్యలో కనిపిస్తుంది చూడండి, ఇది city hall. Okay, and this guy is Rocky. Rocky అంటే మీకు మూవీ హీరోయిన్, మీకు అందరికి తెలుసు అనుకుంటాను.
భారతదేశం నుంచి మేము 20 సంవత్సరాల క్రితం వచ్చాం. కానీ ఎన్నో వేల మైళ్ళ దూరంలో ఉన్నప్పుడు కూడా మా గుండెలో ఉన్నటువంటి జాతీయ తత్వాన్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. నేను ఎప్పుడైతే ఈ Philadelphia సిటీలో ఇక్కడ డ్రైవ్ చేస్తుంటాను ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా అప్పుడు ఇక్కడ, ఎందుకంటే మన ఇండియాకి సంబంధించినటువంటి కొన్ని ఫంక్షన్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఈ మ్యాప్ను చూసినప్పుడల్లా నా హృదయం అనేది అలా అయిపోతుందండి, రోమాలు నిక్కపడిచిపోతాయి. I love my India. ఆ ఫ్లాగ్ అనేది చూస్తే అంతే సంగతులు, భక్తి భావము అలా ప్రతి ఒక్కరికి పుట్టుకొస్తాయి. ఇది Philadelphia సిటీలోని మన జాతీయ జెండా. సో ఇందులో ఒక అద్భుతం మీకు చూపించబోతున్నాను. మన భారతదేశానికి చెందినటువంటి కళాఖండాలు, దేవాలయాలు ఇందులో ఏ విధంగా నిర్మించబడ్డాయి అంటే, ఈ మ్యూజియంలో మన భారతదేశానికి సంబంధించినటువంటి మన దేవాలయ నిర్మాణాలు, ఇంకా కొన్ని విగ్రహాలు మీకు చూపించబోతున్నాను.
అమెరికాలో ఉన్నటువంటి 4 కాలాలను కూడా ఈ యొక్క మ్యూజియంలో అద్భుతంగా చిత్ర రూపంలో ప్రదర్శించారండి. మొదటగా మీరు చూస్తున్నటువంటి పిక్చరు స్ప్రింగ్ టైం. ఈ స్ప్రింగ్లో మొక్కలకు కొత్త కొత్త ఆకులు, మెల్లగా మొగ్గలు, పువ్వులు స్టార్ట్ అవుతాయి. తర్వాత వచ్చేది సమ్మర్ టైం. ఈ సమ్మర్లో ఆకుల నుంచి మొక్కలు, మొగ్గల నుంచి కాయలు, ఫలాలు బాగా వస్తాయన్నట్టు. అంటే సమ్మర్లో బాగా పంటలు పండిస్తారు, మొక్కలకి బాగా ఫలాలు కూడా వస్తాయి. తర్వాత వచ్చేది ఫాల్ టైం. ఈ ఫాల్ టైంలో మెల్లమెల్లగా ఆకుల కలర్స్ అన్నీ మొత్తం మారిపోతాయండి. చాలా వండర్ఫుల్గా, చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక్కసారి మీరు అడవిలోకి వెళ్ళి చూస్తే ఆ యొక్క ప్రదేశం ఎంత సుందరంగా ఉంటుందంటే అంత సుందరంగా ఉంటుంది. ఇక తర్వాత చివరిగా వచ్చేది వింటర్. ఈ టైంలో పూర్తిగా మొక్కలకు ఉన్నటువంటి ఆకులు కానీ మొత్తం రాలిపోయి ఉన్న, అంటే కోయకుండా మిగిలినటువంటి కాయలు, పళ్ళు ఇవి ఉంటే మొత్తం వాడిపోతాయి. అప్పుడు బేసికల్గా మెల్లగా ఈ స్నో అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అంటే ఈ యొక్క మ్యూజియంలో ఈ 4 చిత్రాలు ఆ 4 కాలాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. బేసికల్గా ఇక్కడ వర్షాకాలం అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదండి. వర్షాలు త్రూఅవుట్ సంవత్సరం పడుతూనే ఉంటాయి అన్నట్టు.
మన దేశానికి సంబంధించినటువంటి కళాఖండాలు మన టెంపుల్స్లో ఇలాంటివి మనం బాగా చూస్తూ ఉంటాము. I think గరుడు అనుకుంటాను. ఇక్కడ ఒక చిన్న టీవీ కూడా ఏర్పాటు చేశారు, అమ్మవారికి సంబంధించినటువంటిది. బహుశా ఇది మన కాకతీయుల చెక్కినటువంటి ఒక స్తంభంలా కనిపిస్తుంది. ఇటు చూడండి ఒకసారి.
కొంతమంది ఈ స్తంభాల మధ్య కూర్చొని కాస్త మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటారండి. వాళ్ళు చేసేటప్పుడు నేను రికార్డ్ చేయలేదు, కానీ కాస్త ప్రశాంతత కోసం ఈ విధంగా కూర్చొని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చుంటారు. ఇక్కడ మన దేవాలయాలు అంటే అంతే కదండి, దేవుళ్ళకి గుళ్ళోకి వెళ్తే ప్రశాంతమైనటువంటి వాతావరణం మనం ఏ విధంగా అయితే అనుభూతి పొందుతామో అదే రకమైనటువంటి అనుభూతి నాకు కలుగుతుంది. అంటే ఒక దేవాలయంలోకి ఎంటర్ అయినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. ఇది Philadelphiaలోని ఆర్ట్ మ్యూజియంలో ఉన్నటువంటి స్థాపించబడినటువంటి మన హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి కళాఖండాలు.
ఈ ఆర్ట్ మ్యూజియంలో ఉన్నటువంటి మన దేవుళ్ళ ప్రతిరూపాలు అన్నీ కూడా వీళ్ళు వాళ్ళు చెక్కించుకొని వీళ్ళ పర్పస్ కోసం తీసుకొచ్చినట్టుగా లేదు. మన హిందూ దేవాలయాలు మన గవర్నమెంట్ వాళ్ళ వీళ్ళకి బహుమతిగా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు విఘ్నేశ్వరుడు కానీ, బుద్ధుడు కానీ, నందీశ్వరుడు కానీ, బ్రహ్మ, విష్ణువు, ఈశ్వర, సూర్య భగవానుడు, వీళ్ళన్ని యొక్క మనం ప్రతిరూపాలు చూస్తే కనుక ఇవన్నీ కూడా మన దేవాలయాల్లో నుంచి వచ్చినవి మాత్రమే. వీళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఈ ప్రతిరూపాలను తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. నాకు నిజంగా అనిపించేసింది అంటే అసలు నేను టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇందులోకి వస్తే ఈ ప్రాంతం అంటే మనకు ఒక పెద్ద సపరేట్ హాల్ ఉందన్నట్టు. ఈ హాల్లో కాసేపు తిరిగితే చాలు, మన టెంపుల్ కూడా అంటే ప్రత్యేకించి టెంపుల్కి వెళ్ళనక్కర్లేదేమో అన్నట్టుగా నాకు అంత అనుభూతి కలిగిందండి. నిజంగా అసలుకు ఇది నేను దేవాలయంలోకి వచ్చినట్టుగా ఉంది నాకు. కాకపోతే కొబ్బరికాయలు మన గంటలు మోగించలేము, అంతే తేడా.
ఈ చిన్న వాటర్ పాండ్లో కొంతమంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలాంటి కాయిన్స్ వేస్తారు. కాయిన్స్ వేస్తే అంటే వాళ్ళ అదృష్టాన్ని చెక్ చేసుకోవడం కోసం వేస్తారు. ఏదో మొక్కుకొని ఈ విధంగా వేస్తే వాళ్ళ మొక్కులు తీరుతాయనేసి వాళ్ళ ఆశ.